మహాభారతం మనకి ఎన్నో విషయాలు చెప్పింది. ఎన్నో మనం చేయకూడని పనులు, అంటే ఈ రా ఇది ఈ కలియుగంలో కూడా మన మానవ మాత్రులు ఎలా ఉండాలి, దాన్ని ఏ రకంగా బతకాలి కూడా చెప్పింది. అందులో ఒక విషయం తీసుకుంటే చాలా ఆసక్తికరమైన ఒక కథనం ఉంది. కుంతీదేవి మనందరికీ తెలుసు, పంచపాండవులు అంటే వీరపుత్రుల యొక్క తల్లి. ఆ కుంతీదేవి జీవితంలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఘటన నేను ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను అనమాట. అది ఏంటంటే, ఆ కుంతీదేవికి సహనం, క్షమ, దయ అలాంటి ఎన్నో గుణాలు ఉన్నాయి, సందేహం లేదు. అయితే ఇక్కడ ఏంటి అంటే, ఒక సమయంలో పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు ఈ మాత కుంతీమాత ఒక కుటీరంలో ఉంది. కుటీరంలో ఉంటే వాళ్ళంతా ఏదో కాయకష్టం చేసి ఎవరికి తెలియకుండా వాళ్ళు బతుకుతున్నారు, గుట్టుగా బతుకుతున్నారు పాండవులు కూడా. వాళ్ళు ఏదో పని మీద ఏదో బయటకు వెళ్ళారు. ఆ టైంలో మధ్యాహ్నం భోజన వేళ అయింది. భోజన వేళ అయ్యేసరికి పిల్లలు వస్తున్నారు. తీరా చూస్తే అక్కడ ఇంట్లో ఒక బియ్యం గింజ కూడా లేదు, బియ్యం నిండుకున్నాయి పూర్తిగా. వాళ్ళు వస్తే వాళ్ళకి చెప్పి, అరే బియ్యం తేంటారని అని చెప్పచ్చు. ఈలోగా పాపం పిల్లలు వచ్చే టైం అయింది, మధ్యాహ్నం ఆకలి వేళ అమ్మ ఏదో చేసి పెడుతుందని అనుకుంటారనే ఉద్దేశంతో ఇంక కొంచెం వేళ అవుతుంది, ఏదో చేయాలి, ఎవరైనా అడిగినా తెచ్చుకోవాలని చెప్పి అంతటి తల్లి కూడా ఆవిడ ఆత్మాభిమానం చంపుకుని ఎక్కడైనా ఆ వనవాసం అంటే అడవిలో ఉండడం, అక్కడి నుంచి ఆ పక్కనే ఒక చిన్న కుగ్రామం ఉందని చెప్పి అక్కడికి ఒక్క ఆవిడ బయలుదేరింది. చీర కొంగు కప్పుకుని తల మీద పక్కగా సైడ్గా వెళ్ళింది. ఆవిడ రాజమాత ఒకప్పుడు, క్షత్రియ పుత్రిక. ఆవిడకి ఈ స్థితి వచ్చిందంటే పరిస్థితులు ఎలా ఉంటాయని చెప్పడమే. పాండవులకి ఆ పాండవుల్ని దైవాంశతో కంది, ఒక్కొక్క కొడుక్కి ఒక్కొక్క దైవాంశతో జన్మనిచ్చింది తల్లి. ఆవిడికి ఈ స్థితి రావడం ఏంటి చూడండి. కాలమహిమ ఎలా ఉంటుంది, విధి ఎలా ఆడుకుంటుంది మనుషులతో. ఈ రోజు కాదు, ఆ యు ఆ యుగంలో కూడా కుంతీదేవి లాంటి తల్లికే తప్పలేదు. బిచ్చం అడుగుతాం, పిల్లలు ఆకలికి తట్టుకోలేరు అంటే ఏ తల్లికైనా చాలా బాధగా ఉంటుంది. అందులో ఆ భీముడు ఉన్నాడే, వాడికి మహాకలి మహా ఎక్కువ, అది మహాతల్లికి తెలుసు. వెంటనే ఆ పక్క గ్రామానికి వెళ్ళి ఒక ఇల్లుంటే ఆ ఇంట్లో వీళ్ళెవరో కుటుంబం ఉంటారనుకుని ఆ గోడ చాటుకు నిలబడి, అది వాళ్ళ ముందుకు వచ్చి అడిగే పరిస్థితి ఆవిడకి లేదు. అమ్మా కాస్త బియ్యం ఇవ్వండి అమ్మా, ఇంట్లో బియ్యం నిండుకున్నాయి అని అర్థించింది. ఆవిడకి ఎప్పుడు బిచ్చమెత్తుకోవడం ప పనా, ఆవిడకి అవసరమే లే కదా. అడిగేసరికి ఆ ఇంట్లో ఒక గయ్యాళి ఉంది, ఒక గయ్యాళి ఇల్లాలు ఉంది. ఆ గయ్యాళి ఇల్లాలు ఆవిడ వెంటనే ఈ కుంతీమాత ఎవరో బయటకు వచ్చి చూడలేదు, ఏం జరిగిందో తెలియదు, అమ్మ కాస్త బియ్యం ఇమ్మన్నా అడిగిన పాపానికి ఇవ్వకపోగా అడ్డమైన తిట్లు మొదలెట్టేసింది. పొద్దున్నే తయారవుతారు దరిద్ర కొట్టువాళ్ళు, మా ఇల్లే దొరికిందా అని ఈ రకంగా ఇప్పుడు కూడా చూస్తూ ఉంటాం. కొంతమంది అలాగే పెట్టినా పెట్టకపోయినా అలా బూతులు తిడుతూ ఉంటారు. అలాగే ఆవిడ తిట్లు అంటే దూషణలు అంటాం కదా, తిట్లు మొదలెట్టింది, అసభ్య పదజాలం అంతా. అమ్మా అలా కాదమ్మా, నేను కలిగిన దాన్ని, నాకు ఐదుగురు పిల్లలు, వాళ్ళు బయటకు వెళ్ళారు, వాళ్ళు ఇప్పుడు ఆకలి, ఇప్పుడు మధ్యాహ్నం వేళ ఆకలి వేస్తుంది కదా, కాబట్టి కాస్త అడిగాను తప్పితే మరేది కాదు అని చెప్తే, ఎవరు కనమన్నారు నిన్ను, పిల్లల్ని? మనుషులు నువ్వు పోషించే సామర్థ్యం లేకపోతే నువ్వు ఎలా కంటావు, ఎలా పెంచుతావు అనుకున్నావు? నీకేమీ లేకపోతే. వీడు వచ్చింది కుంతీమాతని, ఆవిడ పాండురాజు గారికి భార్యని, పంచ పాండవుల యొక్క తల్లిని, వీరాధి వీరు. అతనికి ఏం తెలీదు, ఆ నోటికి వచ్చినట్టుగా వాగుతుంది అక్కడ. చావని అంటే ఆకలిస్తుందమ్మా అని మళ్ళా అంటే అహంకారానికి వెళ్ళకూడదు, మనం తగ్గి ఉండాలనే ఉద్దేశంతో, కాదమ్మ కాస్త బియ్యమమ్మా నీకు మళ్ళీ రేపు తెచ్చిస్తాను అని ఎంతో సహనంగా అనునయంగా చెప్తుంది. ఆకలిస్తే తట్టుకోలేదు నా పిల్లలని చెప్తుంటే, తట్టుకోలేకపోతే ఏమవుతారు? చస్తారు, చావని. ఆ గయ్యాళి, ఆ ఇంట్లో ఉన్న ఇల్లాలు ఆ రకమైన మాటలు అన్నీ భరించింది. ఇస్తుందేమో అని అలా ఎదురు చూసింది. ఆ గయ్యాళి, ఇగో నువ్వు వెళ్తావా ఇంటి ముందు నుంచి, వెళ్ళవా, చీపురు కొట్టమంటావా, తన్ని తరిమంటావా, ఏమిటిది పొద్దున పొద్దునే మా ఇంటి ముందు వచ్చి ఇలా అడుక్కోవడం, నీకు బాగుందేమో, మాకు అస్సలు బాగాలేదు, మా ఇంటి ముందు దరిద్రం, నువ్వు వెళ్ళు ముందు అంటూ ఇంకా ఇంకా పెంచేస్తుంది. ఈవిడ ఈవిడ నెమ్మదిగా ఏదైనా కాస్త బియ్యం ఇవ్వకపోతుందా అని అభిమానం చంపుకుని వచ్చిన కుంతీమాతని ఇంకా స్వరం పెంచి గట్టి గట్టిగా ఏం పెట్టలేదు, ఇంకా ఏమీ చేయలేదు అసలు, ఇవి ఆ మాటలు. కాబట్టి ఎప్పుడు కూడా ఈ కథలో మనం కూడా తెలుసుకోవాల్సి ఎప్పుడు అలా మాట్లాడకూడదు. యాక్చువల్లీ పెట్టగలిగితే ముందని చెప్పు, లేకపోతే వెళ్ళిపోమని చెప్పాలి, కానీ ఈ రకమైన మాట మాట్లాడకూడదు. అది వేరే సబ్జెక్ట్. సరే, అలా కాసేపు నిలబడింది, అర్థించింది. అంటే ఆ ఊర్లో కొంచెం కలిగిన ఇల్లు అంటే ఆ పల్లెటూరులో ఆవిడదనే ఉద్దేశంతో అక్కడికి వచ్చింది. నేను ఇంట్లో చాలా పనులు చేసుకోవాలి, నీకు సమాధానం చెప్పడం కాదు నీకు, పోదుబో అని చెప్పి అనేసరికి ఇంకా బాధపడుతూ, ఇంక ఇంతే దురదృష్టం ఇలా ఉంది, పరిస్థితులే పక్క పెడితే మనమేం చేస్తాం, కాలమే మనల్ని ఇలా నిర్దయగా చూస్తే మనం ఏం చేస్తామని బాధపడుతూ చాలా బాధపడింది. మనసుకు చాలా కష్టం కలిగింది. మరి ఎవరైనా అన్నం లేకపోతే ఆకలే ఉంటుంది, ఈ మాట పడితే హృదయం గాయమవుతుంది, మనసంతా గాయమవుతుంది, అది మళ్ళీ సర్దుకోవడం చాలా కష్టం. ఆకలేస్తే మళ్ళీ కాస్త అన్నం దొరికితే తీరుతుంది, కానీ మరి మనసుకు తగిలిన గాయం వీడికి అలా మనసుకి ఆవిడ మాటలతో, ఆ తిట్లతో, ఆ బూతులతో, పరుష పదజాలంతో, అసభ్య పదజాలంతో ఆవిడ నిందించింది. ఆ నిందలు కూడా అకారణంగా నిందించింది. ఏమి ఆవిడ కాస్త బియ్యం పెట్టమంది అంతేగా, ఇవ్వకపోతే ఇవ్వనని చెప్పచ్చు. సరే, బాధపడుతూ చాలా దు దుఃఖం దిగమింగుకుని, సర్లే అందరూ అందరూ ఒకలా ఉండరు కదా అని సరిపెట్టుకుని ఆవిడ వెళ్ళిపోయింది, తన కుటీరానికి వెళ్ళిపోయింది. మధ్యాహ్నం వీళ్ళు వచ్చారు పాంచ పాండవులు. ఎవ్వరితో ఏం మాట్లాడలేదు, తనలో కలిగిన బాధను ఎవ్వరికీ వ్యక్తపరచలేదు. అలా తిట్టిన ఆవిడ కూడా ఎక్కడా కూడా ఒక మాట తిరిగి అనుకోలేదు, ఇలా మాట్లాడుతుందని మనసులో కూడా తలుచుకోలేదు. అంటే అంత సహనం ఆవిడ సొంతం. కుంతీమాతకి అంత సహనం భగవంతుడు ఇచ్చాడు, అంత దయ ఉంది ఆవిడకి, ఇతర వ్యక్తుల పట్ల అంత క్షమ. ఎందుకో ఏ చికాకులు ఉందో అనుకుంది. మొత్తం మీద ఈలోగా పాండవులు వాళ్ళు ఏం చేశారంటే ఈ వనవాసంలో బయటికి వెళ్ళి వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుని వచ్చేటప్పుడు కాసిని కంద మూలాలు అంటాం కదా, పళ్ళు అవన్నీ ఏరి, అమ్మ ఇది తెచ్చాము, ఇది ఇదని చెప్పేసి చెప్పారు. చెప్తే ఆ పళ్ళే తిన్నారు. తల్లికి కూడా ఆ పళ్ళే పెట్టారు. తిని కడుపు నింపుకున్నారు. అక్కడికి అయిపోయింది. ఆ తర్వాత మళ్ళా ఆ పాండవులు భోజనం చేసి మధ్యాహ్నం అలా బయటికి వెళ్ళారు. ఏదైనా పని దొరికితే పని చేసుకుందాం అని అనుకుంటా వాళ్ళు. వెళ్ళేసరికి ఈ పక్కనున్న ఊర్లో ఈ ఇక్కడ ఈ ఇంట్లో ఏ గయ్యాళి ఈవిని తిట్టిందే కుంతిమాత, ఆ ఇంట్లో ఏడుపులు పొడ పెడబొబ్బలు వినపడుతున్నాయి. ఎందుకంటే ఏమైందో తెలియదు కానీ ఏదో వాతం కమ్మినట్టుగా ఆ గయ్యాళి తల్లి ఉంది కదా, ఆవిడ యొక్క నలుగురు పిల్లలు అకారణంగా అలా చచ్చి పడున్నారు చచ్చి పడున్నారు. అక్కడ పాము రాలేదు, తేలు రాలేదు, ఎవరో వచ్చి చంపేయలేదు. ఏం జరిగిందో కూడా ఆ గయ్యాళి తల్లి కూడా ఉన్నది ఉన్నట్టుగా విరుచుకుపడిపోయి అలా నలుగురు చచ్చిపోయారు. నలుగురు చచ్చిపోయారు. అది ఈ పాటికే మీకు అర్థమైంది. ఈ కుంతీమాతను అకారణంగా నిందించినటువంటి ఆ తిట్ల ఫలితం అదనమాట. అదీ కాక అన్ని తిట్లు తిని మౌనంగా శాంతంగా ఈవిడ వచ్చేసింది తప్పితే ఒక్క పరుష పదజాలం కూడా తిరిగి ఆ గయ్యాళిని ఈ కుంతీమాత అనలే. అది వల్ల ఇంకా ఒకవేళ ఈవిడ కూడా అని ఉంటే అంత ఫలితం వాళ్ళకి వచ్చి ఉండు కదా, ఆ నలుగురు పిల్లలు చచ్చిపోయి ఉండేవాడు కాదు. సరే, ఈ విషయంలోకి ఈ కథలోకి మనం చూస్తే కనుక అక్కడ వెళ్ళేసరికి ధర్మరాజుకి అక్కడ ఉన్నటువంటి నలుగురు పిల్లలు చచ్చిపోయారు, ఏమైందో తెలియదు, ఎక్కడ ఏం జరిగిందో తెలియదు అంటే అందరూ అరుచుకుంటూ ఏడ్చుకుంటూ ఉన్నారు. అప్పుడు ఈయనకి ఒక జ్ఞానం, ఒక వివేకం, ఒక ప్రత్యేకించి ఒక దివ్య దృష్టి ఉండడం వల్ల ఈయన ఇలా కళ్ళు మూసుకు చూశాడు. నలుగురు పిల్లలు ఒకే క్షణంలో చనిపోవడం ఏంటి? ఆరోగ్యంగా అప్పుడు దాకా ఆడుకునే పిల్లలు, ఆవిడకి అర్థం కాలేదు ధర్మరాజుకి. అలా దివ్య దృష్టితో కళ్ళు మూసుకు చూసేసరికి అంత ముందు జరిగిన సంఘటన అంతా కళ్ళ కట్టినట్టు కనపడింది. తన తల్లి వాళ్ళ ఇంటికి వెళ్ళడం, బియ్యాన్ని బిచ్చం అడగడం, ఆ గయ్యాళి తల్లి ఆ గయ్యాళి నానా మాటలు మనసు తిట్టి నామా నానా మాటలు మాట్లాడి ఆ కుంతీమాత మనసు గాయం చేసినట్టుగా ఈవిడి ఒక్క మాట కూడా అనకుండా తిరిగి ఇంటికి వచ్చేయడం, ఇవన్నీ కళ్ళ దాని ఫలితమే ఈ నలుగురు పిల్లలు అలా పడి ఉన్నారు, అచేతనంగా చచ్చిపోయి పడున్నారనే విషయం ధర్మరాజు, మరి ధర్మానికి రాజు కదా, ఆయనకి అర్థమైపోయింది. మనసులోని తల్లి యొక్క ఆ సహనానికి, శాంతానికి, దయకి, క్షమానికి, నా తల్లి ఎంత గొప్పది, అన్ని మాటలు పడి కూడా తిరిగి ఒక్క మాట కూడా వాళ్ళ అనొచ్చు కదా, నువ్వు పెట్టకపోతే పెట్టిపోయి ఈ మాటలన్నీ మాట్లాడుతూ నీకు ఎవరు ఇచ్చారు అధికారం అని మళ్ళా తిరిగి ఒక మాట క్రాస్ చేయొచ్చు కదా ఈవిడి. పెడితే పెట్టు, లేకపోతే మాట్లాడు కూర్చో, నీకు లేకపోతే నువ్వు నోరు మూసుకూర్చో అని అనొచ్చు కదా. ఎందుకు కన్నావు పిల్లల్ని, లేదా పోషించే సామాజికం ఎందుకు కన్నావు, నీ దరిద్ర కొట్టు మొక్క మా ఇంటి ముందుకు ఎందుకు వచ్చావు, ఇలా ఈ పరుష పదజాలం ఎందుకు కదా అనుకుని మళ్ళా వెంటనే ఇంటికి వచ్చేసాడు. ఇంటికి వచ్చేసాడు. వచ్చి, అమ్మా పొద్దున్నే ఎక్కడైనా బిచ్చని ఆడడానికి వెళ్ళావా తల్లి అని అడిగాడు.
తల్లి ఇలా బిచ్చమడగడానికి వెళ్ళాను అంటే కొడుకు బాధపడతాడేమో పెద్ద కొడుకు ధర్మరాజు అనే ఉద్దేశంతో అతని అలాంటిది ఏం లేదురా, అలాంటిది ఏం లేదు అని బొంకింది. కొడుకు ఏదైనా ఫీల్ అవుతాడనే ఉద్దేశం. మన ఇంట్లో కూడా మన అమ్మని ఏదైనా అడిగామనుకో ఒకసారి చాలా సింపుల్గా చెప్తారు మనం ఫీల్ అవుతామని, అలాంటిది ఎదురా బాబు. అలాగే ఆ కుంతి మాత కూడా ఒక తల్లే కాబట్టి పెద్దవాడు అలాంటిది ఏం లేదురా, నీకు ఎందుకు వచ్చింది ఆ డౌటు అన్నాడు. అమ్మా నువ్వు అలా చెప్పకమ్మా, నీ అంత భూమాత తర్వాత నీకే అంత క్షమాగుణం ఉంది, నువ్వు అది కాదు కదా, నువ్వు జరిగింది ఏదో నాకు చెప్పమ్మా, దాని ఫలితం వల్ల ఒక ఒక ఇంట్లో నలుగురు చనిపోయారు. దాంతో ఆవిడ షాక్ అయింది. ఏమిట్రా ఏమైంది అంది. అంటే నలుగురు పిల్లలు ఆరోగ్యంగా తిరుగుతూ ఆడుతూ పడుతూ అలాగ నేల కూలిపోయారమ్మా, నువ్వు ఒక ఇంటికి వెళ్ళావంటే అప్పుడు చెప్పింది, అవునరా ఏంటే ఇలాగ పొద్దున్నే మీకేం తినడానికి లేదని ఉద్దేశంతో ఆ పక్క ఊరు వెళ్ళాను, ఏదో నాలుగు బియ్యం గింజలు తెద్దాం మీకు ఉండి ఉడకేద్దామని, అందులో మీ తమ్ముడు భీముడు తట్టుకోలేడు కదా ఆకలికి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందమ్మా అంటే, నీకు తెలియదే ఉందిరా పెద్దోడు, నీకు అన్నీ చూస్తావు కదా నీకు తెలుసు కదా అని. కాదమ్మా ఆవిడ అన్ని తిట్లు తిట్టింది కదా, నువ్వు ఒక్క మాట కూడా ఏదైనా తిరిగి అన్నావా అన్నాడు. నేనేమీ అనలేదురా. దాని ఫలితం వల్లే ఆ గయ్యాళి తల్లి యొక్క పిల్లలు నలుగురు అలా నేల కూలిపోయారు, అర్ధాంతరంగా చచ్చిపోయారమ్మా అన్నాడు. చాలా బాధపడింది. అయ్యయ్యో నా పిల్లలు బతికించుకోవాలని బియ్యానికే వెళ్ళాను, ఆ మహాతల్లి ఎంత కష్టం వచ్చిందో అనుకుంది. అంతేగా ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటి అన్ని మాటలు దానికి మహాబాగా జరిగింది, నలుగురు చచ్చారు, ఇది ఇప్పటికైనా బుద్ధి రావాలనుకుంటాం మనం మామూలుగా అయితే. ఆవిడ అలా అనుకోలేదు. అరే నాన్న దీనికి ఏమిటైనా ఏమైనా మార్గం ఉందేంట్రా, ఆ పిల్లలు బతకడానికి నువ్వు చూడపోయావా అని. అప్పుడు ధర్మరాజు ఏమనంటే, అమ్మా నీ క్షమాగుణానికి, నీ సహన గుణానికి, నీ దయాగుణానికి ఇప్పుడు ఆటంకం వచ్చేటట్టుంది అన్నాడు. ఏం చేయాలని నేను చెప్పరా, ఆ నలుగురు పిల్లలు బతికితే చాలు అంది ఆ కుంతీమాత. వెంటనే ధర్మరాజు ఏమన్నాడంటే, వాళ్ళ ఇంటికి వెళ్దాం పదమ్మా అన్నాడు. పదరా పదరా అని చెప్పి ఆవిడ ఆత్రంగా, అసలు ఆవిడకి ఏమి కించిత్ కూడా కోపం లేదు, అన్ని మాటలు ఆవిడ అకారణంగా తూలింది, పేలింది ఆ గయ్యాళి. వెళ్ళింది వెళ్ళింది తర్వాత, అమ్మా నువ్వు అన్ని మాటలు అన్నా కూడా నువ్వు ఒక్క మాట కూడా అనకపోవడం వల్ల నువ్వేమన్నావు, ఆకలికి తాళలేరు నా పిల్లంటే చావని అని అంది. ఆ చావు ఈ తిట్ల ఫలితంలో ఆ చావు వాళ్ళ పిల్లలకే వచ్చింది, నీకు ఈ విషయం తెలుసా అన్నాడు. అయ్యయ్యో అయ్యయ్యో ఎంత పొరపాటు జరిగింది అనుకుంది ఈవిడ. ఆ నలుగురు పిల్లల్ని చూస్తే ఇప్పుడు నన్ను ఏం చేయమంటారో తొందరగా చెప్పరా అని పాపం ఆగలేక ఆ తల్లి కుంతీమాత. అప్పుడు ఏమీ లేదమ్మా, నువ్వు ఒక్క మాటైనా పర్వాలేదు, ఆవిడ ఏదో ఒకటి అనమ్మా, ఆవిడ విన్నా వినపోయినా నీ స్వభావానికి విరుద్ధమైనా అండి. అంటే అంటే కుంతీమాత ఆవిడకి ఎలాగ బుద్ధి లేదు ఏంటి, ఏదో నన్ను అంది, పిల్లల ప్రాణం మీద తెచ్చుకుంది, ఇలా ఉండకూడదు, ఇలాగ పిచ్చి పిచ్చిగా మాట్లాడకూడదు, మాట కూడా ఎంతో శక్తి ఉంటుందని ఆవేదనలో తప్పితే మళ్ళీ ఆవిడ తిట్టలేదు, ప్రత్యేకించి ఆవిడ తిట్టలేదు కుంతీమాత. చాలమ్మా నువ్వు ఒక మాట ఆవిడ గురించి అన్నావు కదా, దీని ప్రభావం వలన మళ్ళా నువ్వు, ఎందుకంటే నీ దూషణ ఫలితం వాళ్ళకి వెళ్ళింది కాబట్టి నలుగురు బతుకుతారమ్మా, నువ్వేం వర్రీ కాకమ్మా అంటే తీరా చూసేసరికి అక్కడ జనమంతా గుమిగూడి ఉన్నారు. ఈ నలుగురు పిల్లలు చనిపోవడంతో ఆ శవాల దగ్గర వాళ్ళలో చైతన్యం వచ్చింది. ఇది జరిగింది ధర్మరాజుకి కుంతీమాతకే తెలుసు, అక్కడ ఎవరికి తెలియదు ఈ సంఘటన. దాంతో అలా నిద్ర లేచినట్టు ఆ నలుగురు పిల్లలు లేచారు, బతికి బట్టకట్టారు. ఆ గయ్యాళి కూడా పొరపాటు జరిగిపోయింది, ఎవరిని బాధ పెట్టాను, లేదా నాకు పుత్రశోకం మిగిలేది, వాళ్ళు నన్ను కరుణించారు దేవతలని ఏదో ఆవిడ కూడా నేను ఇంకా నా మాటలు తోలకూడదు, ఎంత పొరపాటు చేశాను, ఇందాక ఎవరో మహాతల్లి వస్తే ఆవిడ అనరాని మాటలు అన్నాను, కనీసం కంటితో కూడా చూడలేదు, ఆవిడ ఏ దేవతా స్త్రీ నా ఇంటికి పిచ్చబడడానికి వచ్చిందో, నన్ను పరీక్షించడానికి వచ్చిందో, నేను నా నోటికి వచ్చినట్టు నా గయ్యాళితనం చూపించాను, ఇంకెప్పుడు అలా ఉండకూడదని ఆవిడ అందరి ముందు జనాల్లో అలా ఏడ్చిన తర్వాత వీళ్ళు నలుగురు బతికారన్న ఆనందంలో, ధర్మజ నువ్వు చాలా మంచి పని చేసావురా, నీ దివ్య దృష్టితో చూసావు, లేదంటే ఆ నలుగురు పిల్లల పుత్రశోకం ఆవిడకు ఉండేది, ఆ పాపం నాకుండేది అంది. కాబట్టి ఈ కథలో మనకు తెలిసేదంటే కుంతీమాత సహనం గురించి ఒక వ్యక్తి అయితే సహనంగా ఉండాలనేది. మనకి ఎవ్వరికి మనం ఏదైనా తిడితే కర్మ రిటర్న్స్ అంటాం కదా, ఆ కర్మ మన దాకా వస్తుందన్నమాట. ఎవరైనా దోషాలు నువ్వు నాశనం అవ్వు అందాం అనుకుందాం మాట, మనమే నాశనం అవుతాం అని చెప్పడం ఈ కథ యొక్క ప్రధాన ఉద్దేశం. నువ్వు నాశనం అవ్వు, నువ్వు చావు అంటాం ఒకసారి, నీ చావు అంటే నీకు చిన్న కోపాటి కోపమో నీకేదో కొంచెం అన్యాయం జరిగిన వెంటనే అక్కడ గయ్యాళని మన కథలో చెప్పుకున్నాం. కానీ మనందరిలో కూడా ఒక విచిత్ర స్వభావం ఉంటుంది. మనకు నచ్చిన పని చేయకపోయినా, మనల్ని ఏదో నష్టపెట్టినా, మనల్ని ఏదో కష్టపెట్టినా వెంటనే ఏదో ఒకటి ఎంత మాట అంటే అంత మాట అనేస్తాం. కానీ ఇక్కడ గుర్తుపెట్టుకోవాల్సింది ఈ కథాను కథాను ప్రకారం చూస్తే మనం ఏదైతే తిట్టామో అది మన మీద వస్తుందన్నమాట. అందుకే ప్రేమ ఉన్న చోట తిడితే, ద్వేషం ఉన్న చోట తిడితే ప్రేమ ఉన్న చోట తగులుతుందట. ద్వేషం మనకి ఎవరి మీద ఉండి తిడితే అది ప్రేమ ఉన్న వాళ్ళ మీద ఇంకోటి ఎవరి మీద రిఫ్లెక్షన్ వస్తుందన్నమాట. కాబట్టి ముందు మన మనసు నియంత్రించుకోవాలి. తిట్టడం ఏంటి, ఆ నిందలు ఏమిటి, ఆ దూషణలు ఏమిటి, అవన్నీ మనం ఇవన్నీ సాధన ద్వారా మాత్రమే మనం మార్చుకోలేం. మనిషిని అన్న తర్వాత ఈ కలియుగంలో ప్రతి ఒక్కరికి కూడా ఎమోషన్స్ ఉంటాయి. అవి మన నియంత్రణలో ఉండాలి తప్పితే మనకి ఏదైతే ఏ ఎమోషన్ వస్తుందో ఆ ఎమోషన్ ఇమీడియట్గా మాట్లాడాడు. అది అన్నిటికీ మించి మాట ఒక అద్భుతమైనటువంటి సాధనం. మాటే ఒక మంత్రం అంటారు అందుకే పెద్దలు. ఆ మంత్రాన్ని ఎంత అద్భుతంగా అంటే అంత అద్భుతంగా మనం వాడుకోవాలి. భగవంతుడు మనకి ఇచ్చిన వరాల్లో మనకు మాట అదొక అద్భుతమైన వరం. కాబట్టి మనం ఎవరినైనా తిడితే ఆ తిట్ల యొక్క ఫలితం మనకు కూడా అంటే ఎప్పుడు వస్తుంది, అవతల వాడు మళ్ళీ రియాక్ట్ అయ్యి తిట్టేసేయడం, చెల్లుకు చెల్లు అని అంటే గొడవ లేదు. ఇక్కడ కుంతీదేవి కూడా చేసింది ఏంటంటే ధర్మరాజు చేయించింది, ఆవిడ ఒక మాట ఉంది కదా, చెల్లుకు చెల్లు అయితే అక్కడ అయిపోతుంది, లేదంటే తిట్టిన వాళ్ళకి ఆ ఫలితం వరకు ఆ నలుగురు పిల్లలు అక్కడ చచ్చిపోయారు. అలా ఉండదు. ఇప్పుడు మనం ఎవరైనా మనల్ని తిట్టారు, మనం వెంటనే తిట్టేస్తే చెల్లు చెల్లు అయిపోయింది. మనం ఒక్కడ తిట్టలేదు అనుకుందాం, అది రిఫ్లెక్షన్ వస్తుంది. అదేమిటి వాళ్ళు తిట్టించుకుందాం అని మనం మన వాళ్ళు మనం నోటి మాటలు మనం వాడకూడదు. విమర్శలు కూడా స్థాయి దాటి మాట్లాడకూడదు.
కాబట్టి ఇప్పుడు ఈ మధ్య చూస్తే ప్రతి చోట అనేద్దాం మాట ఏమవుతుంది అన్నట్టు అంటే ఇలాంటి ఫలితాలు కూడా ఎదుర్కోవాలి, ఇలాంటి దుష్ఫలితాలు కూడా ఉండాలి. పరిస్థితులు బాగోకపోతే కష్టమవుతుంది. ఈ నోటి మాటల వల్ల, అకారణమైనటువంటి ఇటువంటి నిందల వల్ల, దోషం వల్ల లేనిపోనివి మనం తెచ్చుకోవాల్సి ఉంటుంది అన్నమాట. కర్మ రిటర్న్స్. ఇదే మీరు కుంతీమాత ఈ కథ ద్వారా మనకు తెలియజేశారు. కుంతీమాత అనే ఒక అద్భుతమైనటువంటి ఆ తల్లి, పాండవులకు తల్లి, మనందరికీ తల్లి. మహాభారతంలో ఇటువంటి ఎన్నో విషయాలు ఉన్నాయి. మరో మంచి విషయంతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.